సాయంత్రం చేవెళ్లలో కాంగ్రెస్ సభ అయితే ఉండబోతోంది. ఈ సభకైతే Telangana C M Revanth Reddy, deputy C M మంత్రులు హాజరు కాబోతున్నారు. అటు రేవంత్ ప్రసంగంపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. మిగతా రెండు గ్యారంటీల అమలు తేదీలు ప్రకటిస్తారా అనే ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. కోడ్ కూయక ముందే ఆరు గ్యారంటీలు అమలు చేస్తారా అంటూ కూడా ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ కృష్ణ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, సాయంత్రం చేవెళ్లలో కాంగ్రెస్ సభ అయితే ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి ఇవాళ రేవంత్ ఏం ప్రకటిస్తారని అనుకోవచ్చు అంటారు? ఆరు గ్యారంటీలకు సంబంధించి ఏమైనా ప్రకటన ఉండబోతోందని అనుకోవచ్చు అంటారా?
యా ఖచ్చితంగా ఇక మరి ఆరు గ్యారెంటీల విషయంలో తెలంగాణలో కాంగ్రెస్లోకి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మరి సీఎంగా revanth reddy రెండు గ్యారెంటీల అమలుకు శ్రీకారం చుట్టారు. ఇక ఈరోజు కూడా మరొక రెండు గ్యారెంటీలకు కూడా మరి అమలు కోసం అయితే ఆయన ఈ ప్రకటించనున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇక చేవెళ్లలో ఒక భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తున్నారు. cm revanth reddy మరి ఇక పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో ఆయనతో పాటు డిప్యూటీ సీఎం అలాగే మరి ఇక భట్టి విక్రమార్కతో పాటు ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మరి హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు లోకసభ లోక్సభ ఎన్నికల మరి వేడి రాజుకుంటున్న తరుణంలో cm revanth reddy ఇక ఆదిలాబాద్ నుంచి మొదలుకొని మరి ఈరోజు చేవెళ్ళ వరకు కూడా ఆయన మరి ఇక భారీ బహిరంగ సభల ద్వారా మరి జనాలకు కాంగ్రెస్ గెలుపు కోసం అయితే మరి ఈ ఆరు గ్యారంటీల అమలు దిశగా కూడా కృతనిశ్చయంతో ఉన్నాము, ముందుకెళ్తాము, అభివృద్ధిని కూడా సాధించి చూపెడతాము, అసలైన ప్రజాపాలన ఎలా ఉంటుందనేది కూడా ఆయన మరి చెప్పబో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ప్రతిరోజు కూడా మరి బిజీ బిజీగా గడుపుతున్నారు. ఒకవైపు ప్రజాపాలన, మరొక వైపు ఇక మరి ప్రతిపక్షాల విమర్శలకు ప్రతి విమర్శలు చేసుకుంటూ కూడా ఆయన మరి ఎప్పటికప్పుడు మీడియాకు మరి ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్లలో వందేళ్ల ఆర్థిక విధ్వంసానికి పాల్పడింది. మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల బడ్జెట్గా, అప్పుల కుప్పగా తయారు చేశారని కూడా నిన్న సచివాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కూడా cm revanth reddy ప్రకటించడం మనం గమనించవచ్చు. ఇక ఇదే అంశంలో మరి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తామని చెప్పి ప్రతి నిత్యం మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటాడుతున్న నేపథ్యంలో మరి ఇక ఈ ఆరు గ్యారెంటీలకు ముగింపు పలికే దిశగా కూడా cm revanth reddy కృతనిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక వంద రోజులకు మరొక ఇరవై రోజుల సమయం ఉన్నప్పటికీ ఇక మరి ఆరు గ్యారెంటీల విషయంలో మరి ఇక ప్రమాణ స్వీకారం చేసిన రోజున రెండు గ్యారెంటీలు, అలాగే ఈ రోజు మరొక రెండు గ్యారెంటీలను సచివాలయంలో ప్రారంభించనున్నారు. ఇక ఇదే విషయంలో మరొక రెండు గ్యారెంటీల విషయంలో కూడా మరి ఆయన చేవెళ్ళ బహిరంగ సభ ద్వారా కూడా ఆయన మరి ఈ ఏదైతే ఎప్పుడు అమలు చేస్తారనే విషయంలో కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇక మర గతంలో కూడా ఆయన మరి లోక్సభలో ఖచ్చితంగా తెలంగాణలో పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు కాంగ్రెస్ గెలుచుకోవాలి గెలుచుకోవాలి అప్పుడే మరి యొక్క గ్యారంటీలు అమలు చేయడానికి మరి పూర్తిగా మద్దతు ఉంటుందని కూడా ఆయన చెప్పడం మన గమనించవచ్చు. ఆయన మరి ఇక తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది సీట్లలో మరి అరవై నాలుగు సీట్లు గెలుచుకున్న తర్వాత అధికారం చేపట్టాక సీఎంగా మరి ఆయన ప్రతిరోజు సచివాలయానికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక అన్ని శాఖల పై కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు.
Okay
ఇక నిన్న చూసుకున్నట్టయితే ఎల్ఆర్ఎస్కు సంబంధించి కూడా ఆయన మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు లక్షలాది ఈ యొక్క దరఖాస్తుల పట్ల కూడా మరి ఖచ్చితంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. సో మార్చి ముప్పై ఒకటిలోగా కూడా ఎల్ఆర్ఎస్ ప్రక్రియను పూర్తి చేయాలి, ప్రజల ఇబ్బందులను తొలగించాలని కూడా ఆయన చెప్పడం మనం గమనించవచ్చు.
right
అలాగే ధరణిపై కూడా ఆయన మరి సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. వాణిజ్య పన్నుల శాఖపై కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. మంత్రులు కూడా మరి సచివాలయంలో మరి నిన్న అంతా కూడా ఇక మరి బిజీ బిజీగా వారి వారి శాఖలకు సంబంధించిన సమావేశాలు నిర్వహిస్తూ ప్రజల సమస్యల పరిష్కారానికి మరి కృషి చేసే విధంగా కూడా మరి వారు అందుబాటులో ఉంటున్నారు. ఇక ప్రజాపాలన అంటే ప్రజల కోసము మరి ఖచ్చితంగా అందుబాటులో ఉండే విధంగా కూడా మేము ప్రతినిత్యం శ్రమిస్తామనే మెసేజ్ ఇస్తూ మరి ఇక లోక్సభలో కూడా మరి ఒకవైపు మరి కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ ఉంది, అలాగే మరి పదేళ్ళుగా కూడా రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది. సో ఈ రెండు పార్టీల పట్ల మరి ఆయన కాన్సన్ట్రేషన్ చేశారు. లోక్సభలో ఇక ఖచ్చితంగా గెలిస్తేనే మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆయన పాలనను ఆమోదించినట్లుగా కూడా ఫీల్ అవుతున్నట్టు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికలను కూడా ఆయన రెఫరెండంగా భావిస్తున్నట్టు తెలుస్తోంది. సో ఇప్పటికే సర్వేలు అయితే మరి పది నుంచి పన్నెండు సీట్లలో కాంగ్రెస్ పార్టీకి మరి ఆ మెజార్టీ ఉందని చెప్తున్న నేపథ్యంలో మరి ఇక అంతటితో ఆగకుండా ఆయన మరి పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు గెలుచుకునే దిశగా కూడా మరి ఆయన ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే మరి కాంగ్రెస్కు భారీగా బీఆర్ఎస్ నేతలైతే మరి చేరుతున్న వలస వల వలసలుగా వచ్చి చేరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
okay right right thank you Srinivas.